నమస్తే, నేను మీ చారి Akshara Media స్వాగతం. ఆహారం లేకుండా మనుషులే కాదు ఏ జీవి కూడా బతకలేదు. ఏదో ఒక ఆహారం తినాల్సిందే. అంతేకాకుండా మనుషుల శరీరంలో మన శరీరంలో ఉన్న వ్యవస్థలు ఉన్నాయి కదా, జీర్ణ వ్యవస్థ, కాలేయ వ్యవస్థ, వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేయాలంటే కొన్ని రకాల ఆహారాన్ని, కొన్ని పోషకాలు తప్పకుండా మనం తీసుకోవాలి. అయితే మనం ఏం చేస్తున్న దానికి అలోపతి. అలా కాకుండా మన ఆయుర్వేదం మన ఆహార పదార్థాల్లో కొన్నింటిని అమృత తుల్యంగా చెప్తుంది. అలాంటి ఆహారాన్ని మనం తీసుకుంటే మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకపోవటం కాదు, ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందట. వైద్య నిపుణులు అంటే మన ఆయుర్వేద వైద్య నిపుణులు చెప్పేదాని ప్రకారం నెంబర్ వన్ అశ్వగంధి. ఈ అశ్వగంధి అనేది మనిషిలోని మానసిక ఒత్తిడి తగ్గిస్తుందట, సత్వాన్ని ఇస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా శరీరంలో శక్తిని పెంచడమే కాకుండా మంచి నిద్రను కూడా ఇస్తుంది ఇది అశ్వగంధి. కాబట్టి ఆయుర్వేదం ప్రకారం అశ్వగంధిని తీసుకోవడం మనిషికి చాలా మంచిది. అంతేకాకుండా పసుపు, పసుపుని ఆయుర్వేదంలో బంగారం అంటారు. ఎందుకంటే మనం తినే ప్రతి కూరలో కూడా పసుపు వేసుకుంటాం. చాలా చాలా వాల్యుబుల్ ఇది. కాబట్టి మనకు అర్థం కాదంతే. మన జీర్ణ వ్యవస్థ మంచి రోగ నిరోధక వ్యవస్థగా మారాలన్నా, మన చర్మం ఆరోగ్యం కూడా ఉండాలన్నా పసుపు ఎంతో మేలు చేస్తుంది. ఎందుకు ముఖానికి ఆడవాళ్ళు పసుపు రాసుకుంటారు, నిగనిగలు ఆడుతుంది. సో అంతటి వాల్యుబుల్ కాబట్టి ఆయుర్వేదంలో పసుపుని బంగారం అంట. కానీ బంగారాన్ని ఖచ్చితంగా తీసుకోవాలంటే పసుపుని ఖచ్చితంగా మనం వాడాలి, వాడుతున్నాం, ప్రతి కూరలో వాడతాం కూడా. తిప్పతీగ ఇదో పిచ్చి తీగ అనుకుంటాం, కానీ ఆయుర్వేదం ప్రకారం ఇది కూడా అమృతతుల్యమే. బాగా పనిచే ఇది జీర్ణ వ్యవస్థ బాగా పనిచేయడంలో, మన రక్తాన్ని శుద్ధి చేయడంలో ఈ తిప్ప తిప్పతీగ చాలా బాగా పనిచేస్తుందట. మనలో ఒత్తిడిని, ఆందోళన కూడా తగ్గిస్తుందట. కరోనా సమయంలో ఈ తిప్పతీగ గిలోయ్ అంటాం, గిలోయ్ అంటాం రకం తాగి కరోనా తగ్గించిన వాళ్ళు కూడా ఉన్నారట. కరోనా కూడా పనిచేసింది తిప్పతీగ, అంత అమృతతుల్యమైంది మన తిప్పతీగ. నెయ్యి కామన్గా పాశ్చాత్య నెయ్యి తింటే మనకి అంటే మనం ఈ కొవ్వులు ఉంటాయనే బాధపడతాం, కానీ అలా కాదట. నెయ్యి అనేది మంచి ఆరోగ్యానికి చాలా మంచిది. ఆయుర్వేదం ప్రకారం నెయ్యి మన శరీరానికి అవసరమైన కీలక పోషకాలను అందిస్తుంది. శరీరం సమర్థవంతంగా ఏది వ్యర్థాలని శోషించడానికి, ఆహారాన్ని శోషించడానికి కూడా ఇది పనిచేస్తుందట. మనం తీసుకున్న ఆహారం శరీరం శోషించంటే శోషించడం అంటే సింక్ కావడం, తీసుకోవటం. తీసుకోవడంలో ఏది దీని పాత్ర, నెయ్యి పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి నెయ్యి కూడా మనం కొవ్వులు అన్నది కాదండి, నెయ్యి అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. తర్వాత ఉసిరి, ఇది కూడా ఎన్నో విధాలు మేలు చేసే శరీరానికి జీర్ణ వ్యవస్థ మేలు చేయడంతో పాటు కాలేయం కూడా సరిగా పనిచేసినందుకు ఏది ఉసిరి అనేది మనకు పనిచేస్తుంది. అంతేకాకుండా కేశ సంరక్షణకు కూడా ఇది కీలకంగా ఆయుర్వేదం చెప్తుంది. తేనె, దీని పేరు చెప్పగానే అధిక చక్కెర మోతాదులు మనకు గుర్తొస్తాయి. మధుమేహం ఉన్నవారు దూరంగా ఉండాలన్న సూచనలు కూడా గుర్తొస్తాయి. ఏది తేనె అనగానే మధుమేహం ఉన్న చాలా దూరంగా ఉండాలి, దీని చక్కెర మోతాదు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం తేనె తీసుకోవడానికి భయపడతాం. కానీ తేనె మరెన్నో విధాలుగా మంచి మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఏమని? శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో, దగ్గు, జలుబు వంటి వాటిని తగ్గించడంలో ఈ తేనె చాలా ఉపయోగపడుతుంది. ఇకపోతే నేరేడు పళ్ళు, అదేవిధంగా తులసి, అల్లం, ఇవన్నీ కూడా ఆయుర్వేద పరిభాషలో ఇది ఒక అమృతుల్యమైనవి. ఇవన్నీ తీసుకోవటం వల్ల శరీరానికి కావాల్సిన శక్తిని, ఉత్సాహాన్ని, జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయడానికి కానీ ఇతర వ్యవస్థల పనితీరును మెరుగుపరచడానికి కూడా ఇవన్నీ కూడా ఇది అల్లం కానివ్వండి, తులసి కానివ్వండి, ఈ నేరేడు పండు ఇవన్నీ పనిచేస్తాయి. తేనె, నెయ్యి ఇవన్నీ కూడా మనం తీసుకోవాలంటే మనం ఇవన్నీ వాడమండి. ఏం చేస్తాం? తలకాయ వచ్చింది చక్కగా పోతాం, ట్యాబ్లెట్ తెచ్చుకుంటాం. చివరికి మనం ట్యాబ్లెట్ వేసినా అది నొప్పి తగ్గుద్ది, లేకపోతే తగ్గదు. ఆ స్థితికి మనం చేస్తాం, అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఈ ఆయుర్వేదం అలాంటివి ఉండవు. కానీ అవి మనం రోజువారీగా తీసుకో ఆహారం తీసుకోవటం వల్ల ఈ ప్రయోజనాలు మనకు ఉంటాయి. కాబట్టి ఆయుర్వేదంలో అమృతతుల్యమైన ఔషధాలు ఇవి. మనం తినే ఆహారంలో ఇది తీసుకుంటే మన శరీరంలోని వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. కాబట్టి మన వాళ్ళు ఇలాంటి వాటిని మనకు ఆహారంగా పెట్టారు. కానీ మనం వాటిని ప్రస్తుతం పట్టించుకోవడం, పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడ్డాం కదా, మన ఇది పొరుగింటి పుల్లకూర రుచి అనేది తయారు కాదండి. ఆయుర్వేదం ప్రకారం ఇవేవి కూడా మందులు కావు, మనం తీసుకున్న ఆహారంలో తీసుకుంటే సరిపోతుంది.